తిరుమల తిరుపతికి సంబంధించిన ప్రముఖ దేవాలయాలలో గోవిందరాజస్వామి దేవాలయం ఒకటి. నిన్నటి రోజున గోవిందరాజస్వామి దేవాలయానికి సంబంధించినటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి ఘటనని అందరం కూడా చూడడం జరిగింది. ఒక తాగుబోతు దేవాలయంలోకి వెళ్ళి రాజగోపురం మీదకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దేవుళ్ళ విగ్రహాలను కాళ్లతో తొక్కుతూ మందు కావాలని అక్కడి నుంచి వికటహాసంగా అరుస్తూ మాట్లాడినటువంటి తీరు, వీడియోలు వాటన్నింటినీ కూడా యావత్ ప్రపంచమంతా చూసి నిర్ఘాంతపోయింది. ఎందుకంటే అలాంటి ప్రముఖ దేవాలయాలకు సంబంధించి భద్రత ఇవ్వడం అన్నది ప్రభుత్వం యొక్క లక్ష్యం. మరి నిఘా వ్యవస్థలన్నీ ఏమవుతున్నాయి? ఈ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కానీ పోలీస్ యంత్రాంగం కానీ కనీసం అలాంటి ప్రముఖ దేవాలయాలలో కొన్ని కోట్ల మంది భారతీయులకు సంబంధించినటువంటి మనోభావాలకు సంబంధించినటువంటి దేవాలయాల దగ్గర కూడా మినిమం భద్రతా వ్యవస్థని ఏర్పాటు చేయలేకపోవడం అన్నది ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వ్యవహారం కాదా? మరి దీని ఈ రోజు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి కావాల్సింది కేవలం అధికారం మాత్రమే. ఆ అధికారం కోసం కుటుంబ సభ్యులనే కాదు, మనుషుల యొక్క మనోభావాలకు సంబంధించి కానీ దేవాలయాల గురించి కానీ ఎక్కడ కూడా ప్రతి దాన్ని కూడా తన స్వార్థానికి వాడుకుంటున్నటువంటి వ్యక్తిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని మొదటి నుంచి కూడా అందరూ భావిస్తారు. మరి అందరికీ తెలిసిన విషయమే, ఆంధ్ర రాష్ట్రం అంటే అందరికీ కూడా ప్రపంచంలో ఉండే అందరూ కూడా గుర్తొచ్చే విషయం తిరుమల తిరుపతి దేవస్థానాలు. అటువంటి దేవస్థానాలు మన రాష్ట్రంలో ఉండడం అన్నది మన అందరి అదృష్టం. మరి అది చిత్తూరు జిల్లాలోనే ఆ దేవస్థానాలు ఉండడం అన్నది కూడా మరో విశేషం. మరి అదే చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు అలాంటి ఒక పవిత్రమైనటువంటి ప్రదేశంలో పుట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అధికారం కోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో ఒక నిందలేయాలని తిరుమల తిరుపతి పవిత్రతను దెబ్బతీసేలాగా అందరికీ కూడా తిరుమల తిరుపతి పవిత్రత ఎంత ప్రధానమైందో దానికి సంబంధించినటువంటి లడ్డూను కూడా అందరూ కూడా అంత విశేషంగా భావించేటువంటి పరిస్థితుల్లో ఆ లడ్డూ గురించి చేసినటువంటి కామెంట్స్ ఈ రోజుకి కూడా ఏ ఒక్కరు కూడా మర్చిపోలేనటువంటి పరిస్థితి. ఆ లడ్డూలలో జంతువుల కొవ్వు కలిసిందని ఆయన మాట్లాడినటువంటి తీరు ఒక ముఖ్యమంత్రిగా అందరం కూడా సిగ్గుపడ్డాం. ఎందుకు ఇలా ఈయన తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి దేవాలయాల విశిష్టత దెబ్బతినేలాగా ఎందుకు మాట్లాడుతా ఉన్నారని ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా బాధపడినటువంటి అంశమే. మరి ఇదే విషయంకి సంబంధించి సాక్షాత్తు సుప్రీంకోర్టే ముఖ్యమంత్రి గారిని చివాట్లు పెట్టిందంటే ఆయన మాట్లాడినటువంటి తీరు ఎంత నిస్సిగ్గుగా ఉందన్నది అర్థమవుతుంది. దాంతోనే సరిపోలే. ఆ తర్వాత వైకుంఠ ఏకాదశి రోజున ఏకంగా ఆరు మంది ప్రాణాలను మనం కోల్పోయినాం. ఆరు మంది భక్తుల ప్రాణాలను కోల్పోయినాం. ఈ ఆరు మంది భక్తుల ప్రాణాలను మనం కోల్పోవడంలో ఎక్కడ ఏం జరిగింది? అదొక యాదృచ్ఛిక ఘటనగానో దురదృష్టకరమైనటువంటి ఘటనగానో మనం చూడగలమా? నిఘా వ్యవస్థ లోపం కాదా? అదేవిధంగా ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం కాదా? అక్కడైనా కళ్ళు తెరిచినారా? వైకుంఠ ఏకాదశి అంటే పవిత్రమైనటువంటి సందర్భంలో మనం ఆరు మంది భక్తుల ప్రాణాలను కోల్పోయినప్పుడు అప్పుడైనా కూడా దేవస్థానాలకు సంబంధించి కనీస జాగ్రత్తలు తీసుకునే ఆలోచన ఎక్కడైనా చేసినారా? మరి ఆ తర్వాత కనుక మనం చూస్తే సింహాచలంలో ఒక గోడ కూలి ఏడు మంది భక్తులు అక్కడ చనిపోవడం కూడా జరిగింది. ఎంత పెద్ద దుర్ఘటన! దీన్ని కూడా మనం యాదృచ్ఛికంగా చూడగలమా? ప్రభుత్వ వైఫల్యం కాదా? అదేవిధంగా కాశీబుగ్గకు వచ్చేటప్పటికి తొమ్మిది మంది భక్తులు ప్రాణాలను కోల్పోయినాం. ఈ విధంగా వరుస దురదృష్ట ఘటన ఘటనలు, అపచారాలు ఇవన్నీ కూడా దేవాలయాల్లో జరుగుతా ఉన్నాయంటే ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందన్నది మనం అందరం కూడా గమనించాల్సినటువంటి విషయం. అదేవిధంగా తిరుమల తిరుపతికి సంబంధించి గోవులు, అక్కడ పవిత్రంగా భావించేటువంటి ఆ గోవులకు సంబంధించి గోవులు కూడా వరుసగా మృతి చెందడం అన్నది ఈరోజు అందరినీ కూడా కలిసివేసేటువంటి అంశం. ఇలా అనేకమైనటువంటి ఇష్యూస్. ద్రాక్షారామంలో అయితే ప్రాచీన శివలింగాన్ని ధ్వంసం చేసినటువంటి తీరు కానీ, అలానే కనకదుర్గ ఆలయంలో ఏకంగా పవర్ కట్లు జరగడం కానీ, వీటన్నింటి మీద కూడా దేవస్థానాల మీద ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి కానీ పవిత్రత కానీ ఎంతవరకు ఉందన్నది అర్థమవుతుంది. సరే, కనీసం ఏంటంటే ఆయన ఎదురుదాడి చేయడం, ప్రతి అంశంలో కూడా కేవలం ప్రతిపక్షం మీద నిందలు వేయడం, ఈ దేవస్థానాలకు సంబంధించినటువంటి పవిత్రత తొంగలో తొక్కి అధికార పార్టీ కేవలం అధికారం ఉందన్న ఆలోచనతో ప్రతిపక్షాలని నిర్వీర్యం చేయాలన్న ఆలోచనకు వాడుకోవడం అన్నది అత్యంత సిగ్గుచేటైనటువంటి విషయం. ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారు కళ్ళు తెరవాలా, ఈ రాష్ట్ర ప్రజల మనోభావాలతో పాటు ఈ ప్రజల మాన ప్రాణాలకు కానీ ఆయన విలువనివ్వాలా, దానికి సంబంధించినటువంటి ఉన్నటువంటి నిఘా వ్యవస్థలు కానీ పాలనాపరమైనటువంటి ప్రభుత్వ సిబ్బందిని కానీ అందరినీ కూడా చక్కగా వాడుకొని ఈ ప్రజల మనోభావాల్ని, మాన ప్రాణాలని కాపాడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి చంద్రబాబు ఆ పరంగా ముందుకెళ్లాలని కోరుకుంటా ఉన్నాం. ఇప్పటికే జరిగినటువంటి అనేకమైనటువంటి దురదృష్ట సంఘటనలు ఇవన్నీ కూడా ఈ ప్రజల మనోభావాలకు సంబంధించి బాధాకరమైన అంశాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.